ఎన్నికల్లో తాము ఎన్నుకునే లోకల్ ఎమ్మెల్యేలనే ప్రజలు ఒక కంట నిశితంగా గమనిస్తూ ఉంటారు. ఆ ఊళ్ళోనే ఉంటాడు కాబట్టి ఎమ్మెల్యే అతను ఎట్లాంటి ఆస్తులు పెంచుకుంటున్నాడు, దందాలను ఎట్లా క్లియర్ చేస్తున్నాడు, సెటిల్మెంట్ని ఎట్లా సెట్ చేస్తున్నాడు, ప్రజలకి అందుతున్న అవసరాల్ని ఎట్లాగా సెట్ చేయగలుగుతున్నాడు, ఒకవేళ తిన్నా కూడా తింటే తిన్నాడు కానీ కాస్తంత హెల్ప్ చేయగలుగుతున్నాడా ప్రజలకి అనే చూసే పరిస్థితికి రాజకీయం ఈరోజు వచ్చేసింది ప్రజల మధ్య. అయితే కేవలం ఒక లోకల్ ఎమ్మెల్యేకి లేదా ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అంశమే ఇట్లా ఉంటే ఒక రాష్ట్ర నాయకుడిని లేదా ముఖ్యమంత్రి ఫిగర్ని ఎంత నిశితంగా పరిశీలిస్తారు ప్రజలు? సో ఈ ముఖ్యమంత్రి ఫిగర్లు వీళ్ళు కేసీఆర్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, జగన్ కావచ్చు, రేవంత్ రెడ్డి, మోడీ, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా పెద్ద పెద్ద పర్సన్స్, లీడర్స్ ఎవరైతే ఉన్నారో సీఎం ప్రాబబుల్ క్యాండిడేట్స్, వీళ్ళని చాలా జాగ్రత్తగా నిశితంగా గమనించేటువంటి పరిస్థితి ప్రజల్లో ఉంటుంది. కాబట్టి వీళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయం అత్యంత కేర్ఫుల్గా ఉండాలి. సో ప్రశాంత్ కిషోర్ని కలిసినటువంటి చంద్రబాబు నాయుడు కేర్ఫుల్గా లేరు అనే మాట ఎక్కువ వినిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి కలయిక తర్వాత టీడీపీలో సొంత పార్టీ నుంచే కాస్తంత నెగిటివిటీ ఎక్కువగా వినిపిస్తుంది. ఇన్నాళ్ళు తిట్టినటువంటి వ్యక్తిని మీరు ఎందుకు నెత్తిన పెట్టుకున్నారనే మాట వినిపిస్తుంది. దాని గురించి చూద్దాం. మాట్లాడితే 40 years industry అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఎన్నికల వేళ చేస్తున్నదేంటి అన్న చర్చ వస్తుంది. ఆయనని నిన్న తిట్టిన వారిని నేడు దగ్గర పిలిచి మంత్రాలు జరపడం ఏంటన్న ప్రశ్న వస్తుంది. రాజకీయాల్లో ఎంత వ్యూహాలు ఎత్తుగడలు అనుకున్నా ఎంతో కొంత మాత్రమే నిలబడాలి ఉండడం కదా అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. చంద్రబాబు పీకే అలియాస్ ప్రశాంత్ కిషోర్తో భేటీ కావడాన్ని ఇప్పుడు అంతా విస్మయంగా చూస్తున్నారు. బీహార్కి చెందిన ప్రశాంత్ కిషోర్ ఏపీ వదిలి చాలా కాలం అయింది. ఆయనకంటూ సొంత టీం లేదు. ఆయన వ్యూహాలు కూడా ఇప్పుడు పారట్లేదు. తానుగా రాజకీయాల్లో రాణిద్దాం అనుకున్నది ఆయన వల్ల కావట్లేదు. బీఆర్ఎస్ వారు సైతం మొదట్లో పీకేని సంప్రదించి ఆయనతో తమ వల్ల కాదని వదులుకున్నారు. జగన్ కూడా 2019 ఎన్నికల తర్వాత పీకేని పక్కన పెట్టారని అంటున్నారు. అలాంటి పీకే ఇప్పుడు టీడీపీకి శరణ్యం అయ్యారా అని అన్నది చర్చగా మారింది. ఒకవైపు యువగళం ముగింపు సభ సూపర్ సక్సెస్ అయింది. అధికారంలోకి రావడమే తరువాయి అని హడావుడి చేశారు. మళ్ళీ ఏం కొంప మునిగిపోయిందని పీకే వ్యూహాల కోసం టీడీపీ ముందుకు వచ్చిందని ప్రశ్నిస్తున్నారు. ఇది టీడీపీకి తన పట్ల విశ్వాసం తగ్గిందని చెప్పే పరిస్థితి కాదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. మరోవైపు చూస్తే పీకే ఈ టీంలో ఏం చేయగలరని కూడా అనేవారు ఉన్నారు. పీకే వ్యూహాత్మకంగా వైసీపీకి వ్యూహకర్తలుగా సేవలు అందించినప్పుడు ఆయనకి గరిష్టంగా 2 ఏళ్ళు టైం ఉంది. పైగా సొంత నెట్వర్క్ టీం ఉంది. ఇప్పుడు కేవలం ఆయన అడ్వైజర్గా మాత్రమే ఉండగలరు. ఇక పీకే టీడీపీని లేపే ప్రయత్నం అతి తక్కువ సమయంలో చేయగలరా? అలా ఆయన చేస్తారనుకుంటే టీడీపీ 5 ఏళ్ల పోరాటం సంగతి ఏంటని ప్రశ్నలు వస్తున్నాయి. పీకేని నానా మాటలు అని ఇప్పుడు ఆయనతోనే షేక్ హ్యాండ్ ఇవ్వడం ద్వారా చంద్రబాబు జనాల్లో అన్నీ మర్చిపోయారు అనుకుంటున్నారా అని ప్రశ్నిస్తూనే గ్రాఫ్ డౌన్ అవుతోంది టీడీపీది. అంతేకాదు, తనకంటే తన నాయకత్వం కంటే కూడా పీకే వ్యూహాలు, ఆయన మేధస్సు ఎక్కువ అని చంద్రబాబు ఒప్పుకుంటారా?
అనేది మరో ప్రశ్న. ఇక పీకే విషయంలో టీడీపీ గతంలో ఎన్నో మాటలంది. పీకే కోడికత్తి డ్రామా ఆడించారని అంది. అలాగే వివేక హత్య కేసు వెనకాల కూడా పీకే ఉన్నారని ఆయన ప్లాన్ ఉందని అంది. మరి ఇప్పుడు వాటి సంగతి ఏంటని మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రశ్నిస్తున్నారు. పీకే మీద అప్పుడు చేసిన విమర్శలన్నీ తప్పులా లేక ఇప్పుడు పీకే మంచివాడైతే ఆయన వ్యూహాలు కరెక్ట్ అయితే బాబు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి పేర్నాని అయితే మేము వదిలేసిన పీకేకి గతి లేక చంద్రబాబు నాయుడు తెచ్చిపెట్టుకున్నారని విమర్శించారు. ఇట్లాగే ఉంటాయి మరి విమర్శలు. రాజకీయాల్లో ఒక స్టెప్ వేసే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. లేదు పీకే యొక్క వ్యూహాలతో జగన్ యొక్క లూప్ హోల్స్ అని పీకేకి తెలుసు కాబట్టి అవన్నీ మేము తెలుసుకుని గెలవబోతున్నాం అని టీడీపీ అంటుందా? ఆల్ the best, సంతోషం. కానీ ఈ ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఈ వ్యవహారంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? I support Jagan లేదా I support Chandrababu అని మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.